Hi friends, welcome to one more mini blog. మొన్న నా మొన్న అయితే dmart వెళ్ళని చెప్పాను కదండి. అక్కడైతే నేను ఇలా స్వీట్ బాక్స్లు అయితే తీసుకున్నాను. ఈ ఒక బాక్స్ వచ్చి నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పడ్డదండి. నేను టూ బాక్స్ అయితే తీసుకున్నాను. ఒక దాంట్లో సిక్స్ వచ్చాయి, ఒక దాంట్లో ఫైవ్ అయితే వచ్చాయండి. ఇలా అయితే తీసుకొని, అంటే నెయ్యి వేసింది నేను తినను, కాకపోతే ఏంటంటే ఒకసారైనా తీసుకురావాలని చెప్పని అయితే తీసుకున్నానండి. ఎవ్రీ టైం పోయినప్పుడల్లా ఎప్పుడు పోయినా సోంపాపిడి అయితే తీసుకునేదానండి. ఇలా అయితే ఈ తడవ ఇట్లా తీసుకుందాము, డ్రైఫ్రూట్ చిక్కీ అయితే ఇలా తీసుకుందాం అని చెప్పని అయితే తీసుకున్నాను. ప్యాకింగ్ మటుకు చాలా బాగుందండి, నీట్గా, టేస్ట్ కూడా చాలా బాగుందంట. నెయ్యి కదా, నేను తినను, కానీ తిన్న వాళ్ళైతే చెప్పారు. అంటే మొన్న నైట్ మా ఇంట్లో ప్రేయర్ అయితే పెట్టుకున్నాము. ఇలా ప్రేయరు పాస్టర్స్కి వాళ్ళకి ఇవ్వటానికి అయితే బాగుంటాయి అని చెప్పని ఇలా అయితే తీసుకున్నాను. ఎప్పుడు వేరే స్వీట్లు తీసుకున్నా, కానీ ఈ టైం అయితే ఈ స్వీట్లు అయితే తీసుకున్నాండి. చాలా బాగున్నాయి అంట, రిజల్ట్స్ మటుకు బాగున్నాయి అని చెప్పారు అందరూ. అలాగే దాంతోపాటు బూందీ కూడా తీసుకున్నానండి.